మా ఊరి ముచ్చట్లు. హలో ఫ్రెండ్స్, welcome to మా ఊరి ముచ్చట్లు. మనం ఇప్పుడున్న ప్లేస్ వచ్చేసి సీడ్ యాక్సిస్ రోడ్డు ఎండింగ్ అండి. ఇది మన రాయపూడి విలేజ్ దగ్గర అయితే ఎండ్ అయిద్దండి ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు మొత్తం. చూస్తున్నారు కదండి, ఇక్కడతో ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు ఎండ్ అయిపోద్దండి. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్డు వచ్చేసి రాయపూడి నుంచి తుళ్ళూరు, తుళ్ళూరు నుంచి అలాగే నెక్కల్లు అటు సైడ్ వెళ్ళే విలేజ్ రోడ్, విలేజెస్కి వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు కూడా ఈ మధ్య కాలంలో గతుకులతో చాలా జనాలు ఇబ్బంది పడేవాళ్ళు అండి. కాకపోతే ఈ చూసారు కదండి, సైడు మొత్తం రోడ్డు గతుకులతో ఉన్నదాన్ని అంతా తీసేసి క్లియర్ చేసేసి మళ్ళా రోడ్డును కొంచెం వెడల్పు చేసి అలాగే ఒక మంచి రోడ్డు అయితే వేశారండి. బాగా కొంచెం వెడల్పుగా కూడా చేశారు ఈ రోడ్ని. అలాగే చూసుకుంటే ఇదిగోండి, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అసలు ఇక్కడ రోడ్డు ఇంకా చాలా దారుణంగా ఉండేది. ఇదైతే మొత్తం కొత్త రోడ్డు వేసేసారండి దీని మీద. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం ఒక టూ కిలోమీటర్స్ దాకా అయితే ఇలా కొత్త రోడ్డు అయితే వేసారండి. ఈ రోడ్డు కూడా చాలా బాగుందండి. కొత్త రోడ్డు చాలా పెద్ద రోడ్డు లాగైతే ఉంది. ఇంతకుముందు చిన్న రోడ్డు లాగైతే కనిపించేది, ఇప్పుడు చాలా పెద్ద రోడ్డు చేశారు. అలాగే నీట్గా తారు కూడా పోసి రెడీ చేశారండి ఈ రోడ్డునైతే. ఇప్పుడు మనం వచ్చేసి మన తుళ్ళూరు వచ్చేసామండి. తుళ్ళూరు సెంటర్ అండి ఇది. ఈ సెంటర్లోంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. ఇలాగే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఎక్కడ స్కిప్ చేయమాకండి, చూడండి. మన ఛానల్లో అమరావతి గురించి ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే పెడతానే ఉంటాండి. మరి కొత్త వీడియోస్ చూడాలంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం చూడబోతున్న బిల్డింగ్ వచ్చేసి ఏపీ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ అండి ఇది. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం బిల్డింగు పూర్తవడానికి వచ్చిన బిల్డింగ్ అండి. మన మెయిన్గా చూసుకుంటే మనకి ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ తర్వాత కంప్లీట్ తొందరగా అవుతున్న బిల్డింగ్ వచ్చేసి ఫోరెన్సిక్ ల్యాబ్ అండి. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం ఆరు ఫ్లోర్లు అండి. లోపల వర్క్ అయితే జరుగుతుందండి. అలాగే చూసుకుంటే మనకి బయట రంగులేసే పనులైతే జరుగుతున్నాయండి. ఈ తెల్ల రంగు అయితే వేసారండి. అలాగే చూడండి, ఇది మొత్తం బిల్డింగు ఎలా ఉందో చూస్తున్నారు కదండి. ఇది మొత్తం వచ్చేసి మనకి రాయపూడి, తుళ్ళూరు, ఈ నెక్కల్లు విలేజ్ని కలుపుకుంటా వెళ్ళే ఎన్ ఫోర్టీన్ రోడ్లో అయితే ఈ బిల్డింగ్ పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి సెకండ్ బిల్డింగ్ అండి. మనకి ఆ బిల్డింగ్కి రైట్ సైడ్లో ఉండిద్దండి సెకండ్ బిల్డింగ్ వచ్చేసి. అది చిన్న బిల్డింగ్ అండి. అది కూడా మూడు ఫ్లోర్లతో అది కూడా ఒక బిల్డింగ్ అయితే అది కొంచెం తొందరగానే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి మొత్తం ఆరు ఫ్లోర్లు అండి, గ్రౌండ్ ఫ్లోర్తో కలుపుకొని. ఇదైతే ఇంకా రంగులు ఫినిషింగ్ వేయాల్సి ఉందండి. ఫినిషింగ్ అంటే లాస్ట్గా ఒక మంచి కలర్ అయితే వేస్తారు కదండి, అది వేయాల్సి ఉంది. ఇది వచ్చేసి సైడ్ వాల్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇది ఈ చుట్టూరు ప్రహరీ వాల్ ఉండిద్ది కదండి, ఆ వాల్ వర్క్ జరుగుతుందండి ఈ బిల్డింగ్ చుట్టూరు. అలాగే మనకి చూసుకుంటే కొంచెం బ్యాక్ సైడ్ కూడా ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. కొంచెం క్లోజ్గా చూపిద్దామని కొంచెం ముందుకు వచ్చేయండి. కాకపోతే లోపలికైతే వెళ్ళనివ్వట్లేదండి. అవి గవర్నమెంట్ బిల్డింగ్స్ కావడం వల్ల మనం లోపలికి వెళ్ళటానికైతే పర్మిషన్ కావాలండి. అందుకని మీకు బయట నుంచే చూపిస్తున్నా అండి. ఇదిగోండి, అక్కడ ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి మనకి దాని పక్కనే. అలాగే చూసుకుంటే ఇది మొత్తం పూర్తవడానికి ఇంకా ఎంతో సమయం పట్టదండి, చాలా తొందరగానే పూర్తయిపోతాయండి ఈ బిల్డింగ్స్. మనకి చూసుకుంటే మెయిన్గా ఈ ఈ మెయిన్ ఈ బిల్డింగ్స్ ఉంటాయి కదండి, ఈ బిల్డింగ్ వర్క్స్ అలాగే రోడ్ వర్క్స్ అయితే మన అమరావతిలో చాలా తొందరగా అయితే జరుగుతున్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వచ్చేసి మనకి నాలుగు ఎకరాల్లో అయితే ఉండిద్దండి ఈ ఏపీ ఫోరెన్సిక్ ల్యాబ్ వచ్చేసి. అలాగే చూసుకుంటే రెండు వందల యాభై కోట్లతో అయితే దీన్ని నిర్మిస్తున్నారండి మొత్తంగా. ఇది ఫ్రెండ్స్ దీని గురించి అయితే. ఇది మనకి లొకేషన్ వచ్చేసి ఎన్ ఫార్టీన్ రోడ్లో అయితే ఉందండి. మనకి తుళ్ళూరు రాయపూడి వెళ్ళే రోడ్డుకి పక్కనే అనమాట. ఇది కూడా రెడీ అవ్వాల్సిన రోడ్డే అండి. ఇది కూడా ఇంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే ఈ రోడ్డు అయితే అప్పుడే కన్స్ట్రక్షన్ అయిందండి. ఏంటంటే ఇది వాడకం లేకపోవడం వల్ల అయితే కొంచెం డ్యామేజ్ అయిపోయిందండి రోడ్డు అనేది. ఇంకా ముందు ఈ రోడ్లు కూడా వర్క్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. అమరావతిలో మరిన్ని కొత్త ప్రాజెక్ట్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ మన ఛానల్లో ఇస్తానే ఉంటా అండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి. ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉండిద్ది, ఒక లైక్ అయితే చేయండి.